అలా ముందరనే మాట్లాడుతున్నాం. దాని ప్రకారమే ముహూర్తం చేయడం జరిగింది. తప్పకుండా అక్కడ ఇల్లు ప్లాట్ డెవలప్మెంట్ చేసి అన్ని రకాల హెచ్ఎండిఏ ద్వారా డెవలప్మెంట్ చేపించి వాళ్ళకందరికీ కూడా అన్ని రకాల డెవలప్మెంట్ చేసుకుంటూ మరి ఇందిరమ్మ ఇల్లు, అక్కడ ఒక ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ జాబ్ అక్కడ ఏదైతే రేపు పొద్దుగాల రాబోయే రోజుల్లో మరి పెద్ద యూనివర్సిటీ అవుతుంది, వెటర్నరీ యూనివర్సిటీ, గోశాల వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైనా గోశాల చూడండి, మార్వాడీలు పెడితే ఇక్కడ పిడికెడు గడ్డి అమ్మితే గడ్డి పశువులకు పెట్టడానికి తీసుకుపోతారు. చాలా మంది పశువులకు తిప్పేనికి తీసుకుపోతారు. 100 రూపాయల కట్ట లెక్క అమ్ముతారు. రేపు పొద్దుగాల మన దగ్గర గోశాల ఉంటే రేపు పొద్దుగాల ఉపాధి దొరకడానికి ఆస్కారం ఉంటుంది. రేపు పొద్దుగాల అవుట్సోర్సింగ్లో కూడా మనకు అందరు కూడా ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి శాయశక్తుల ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రామానికి ఇంకా ఎలాంటి మేలైన సదుపాయాలు కలిగించడానికి మరి మనం మీరు కోరుకుంటారో ఆ విధంగా చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా అన్యంగా భావించకుండా రేపు రాబోయే రోజుల్లో మన గ్రామం డెవలప్మెంట్ కోసం గోశాలలో వచ్చినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా చేపట్టి లబ్ధిదారులకు చేకూర్చడానికి మేము తప్పకుండా
వాళ్ళు అమ్ముకునే రైట్స్తో సేల్ డీడ్ ఇస్తున్నారు.
మీకు ఇచ్చే కట్టుకోకపోతే మీరు అమ్ముకోనికి కూడా రైట్ కల్పించడానికి కూడా గవర్నమెంట్ పూర్తి హక్కులతోని మీకు ప్లాట్లు ఇస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా మీరు దీన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో.